హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ ముందుకి మెత్తగా చపాతీలు ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసే ఉంటుంది చపాతీ ఇంకా బొంబాయి చట్నీ కర్రీ కాంబినేషన్గా. కాకపోతే నేను కొన్ని టిప్స్తో చపాతీ ఎలా మెత్తగా ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఇక్కడే స్కిప్ చేసేయండి. ఓకే, ఒకసారి చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుందాము. ఒక బౌల్లోకి ఒక కప్ వరకు గోధుమ పిండి తీసుకుందాము. ఈ గోధుమ పిండిలో నేను సాల్ట్ కానీ ఏమీ వేయట్లేదండి, ఇలానే చపాతీలు చేసుకుందాం. ఇక్కడ హాట్ వాటర్తో మనము మిక్స్ చేసుకుందామండి. ఇలా అయితే మనకి సాఫ్ట్గా వస్తాయి, ఇంకేమీ వేయవసరం లేదు. కావాలనుకుంటే మీరు పాలతో కూడా మీరు కలుపుకోవచ్చు చపాతీ పిండిని. ఇక్కడ వేడి నీళ్ళు తీసుకుందాము. ఈ వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనము చపాతీని మిక్స్ చేసుకుందాము. పిండిని స్లో స్లోగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసుకుందాం బాగా. ఇలా వేయడం వల్ల చాలా మెత్తగా వస్తాయండి చపాతీలు. ఒకసారి ట్రై చేయండి ఎలాగో. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని చూడండి ఎంత సాఫ్ట్గా మనం రెడీ చేసుకుందాము ఈ డఫ్ని. కొంచెం గట్టిగా ఉన్నట్టుంది కదా, జస్ట్ ఇలా ఒక చుక్క వాటర్ వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. ఈ చపాతీ పిండికి మనం ఎంతసేపు మనం ఇలా పిసుక్కుంటూ ఉంటామో అంత మెత్తగా వస్తాయండి. ఎక్కువ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేద్దాం. అదిగోండి చూడండి చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. అదిగోండి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు. టెన్ మినిట్స్ తర్వాత మనము కొంచెం కొంచెంగా మనం ఉండలా చేసుకొని మనం చపాతీలు చేసేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ సాఫ్ట్గా, మరీ దలసరిగా కాదు మరీ పలుచగా కాదు అన్నట్టుగా తీసుకుందామండి. ఇలా ఈ విధంగా ఒకసారి బాగా చేసేసుకుందాము. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి బొంబాయి చట్నీ కర్రీ కాంబినేషన్లో. ఆ ఆ కర్రీ ప్రాసెస్ కూడా చూసేద్దాం. ఇలా చపాతీలు అన్నీ కూడా చేసేసుకుని మనం పక్కన పెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. చూడండి మనకి ఎంత ఎంత రౌండ్గా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు. మీకు పర్ఫెక్ట్ సైజ్ రావాలనుకుంటే కనుక మనకి ఏదైనా బాక్స్ మూత ఉంటుంది కదండి, ఆ మూతతో మనం ఇలా కట్ చేసి పైన పార్ట్ అంతా తీసేయవచ్చు. ఇదిగోండి ఇలా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అన్ని చపాతీలు కూడా ఈ విధంగానే మనం రెడీ చేసేసుకుందాము. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా రౌండ్గా చేసేసుకుందాం. చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ దలసరిగా కాదు మరీ పలుచగా కూడా ఉండకూడదు. అంతే, కొంచెం కొంచెంగా పిండి వేసేసుకుందాం. రెడీ అయిపోయింది కానీ చపాతీలు. ఇదిగోండి ఈ విధంగా ఇలా అన్నీ కూడా చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కర్రీ కోసం మనం చూడండి ఒక రెండు బంగాళదుంపలు నేను ఉడకపెట్టి తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇక్కడ శనగపిండి కొంచెం ఒక త్రీ స్పూన్స్ తీసుకుని అందులో వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. పోపు దినుసులు కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు వేసేసుకుంటున్నాను.
శనగపప్పు ఇలా బాగా వేపేసుకోవాలండి కలర్ మారే వరకు. ఇక్కడ నేను నువ్వుల నూనె తీసుకుంటున్నాను, అందుకే నొరగొస్తుంది నొరగొస్తుందండి. అలాగే నువ్వుల నూనెకి ఇలా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఎండుమిర్చి ఎక్కువే పడుతుందండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి కారం వేసుకోము కదా. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనం పూరీలో కూడా ఈ కర్రీ చేసుకుంటాం కదా కాంబినేషన్గా. ఇలా చపాతీలతో ఒకసారి ట్రై చేయండి, సూపర్గా వస్తాయి. చూడండి, నెక్స్ట్ ఉల్లిపాయ కూడా తీసేసుకుందాం. ఇక్కడ సన్నంగా కట్ చేసేసుకుందామండి ఇలా చీలికల్లా. ఒక పెద్ద ఆనియన్ అయితే సరిపోతుంది. ఇది కూడా జస్ట్ మగ్గితే సరిపోతుందండి ఇది. ఎందుకంటే ఈ కర్రీలో కొంచెం మగ్గినట్టుగా ఉండి ఇలా కొంచెం అదే గట్టి గట్టిగా తగులుతుంది కదా, అలా అయితేనే బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసేసుకుని బాగా కలిపేసుకుందాము. ఒకసారి బాగా మగ్గిచ్చేసుకుందాం. చూడండి, అంతా కలిసిపోయింది కదా. ఒకసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుందాము. ఇలా అయిన తర్వాత చూడండి, మగ్గిపోయినాయి కదండి ఉల్లిపాయలు. ఈ బంగాళదుంప ముక్కలను కూడా ఇలా, ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బంగాళదుంప, క్యారెట్, ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అవేమీ లేకుండా ఆనియన్స్తో కూడా మనం చేసుకోవచ్చు ఈ కర్రీ, చాలా సింపుల్. చూడండి, ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇక్కడ ఒక ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఇలా వాటర్ ఒకసారి వేసేసుకుని చూడండి, సాల్ట్ మనకు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇలా ఒకసారి సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం నాకు తక్కువైంది అనిపించింది, సో వేసేసుకుంటున్నాను. ఇలా ఒకసారి వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మరుగుతుంది కదా. ఇలా మరిగే టైంలో మనకి శనగపిండి వాటర్ రెడీ చేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుని మళ్ళీ వేసేసుకుందాం. అంతే, లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒకసారి కలిపేసామంటే వెంటనే దగ్గరికి పడిపోతుందండి. ఈ శనగపిండి వేయడం వల్ల కొంచెం దగ్గరికి పడుతుంది కదా, అదిగోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని ఈ స్టేజ్లో ఉండగానే మనం ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎలాగ చల్లారే టైంకి గట్టి పడుతుంది కదా, అదిగోండి ఈ స్టేజ్లో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అదిగోండి రెడీ అయిపోయింది కదా. మూత పెట్టేసుకుని మనం చపాతీలు వేసుకునే టైంకి ఇది కూడా కొంచెం దగ్గరకు పడుతుంది. ఇలా చూడండి, చపాతీలు వేసేసుకుందాము. ఈ ప్యాన్ హీట్ అయింది కదా, హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చపాతీగా వేసేసుకుని మనం కాల్ చేసుకుందాం. నేను ఇక్కడ లైట్గా ఆయిల్ చల్లుతున్నానండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. అదిగోండి ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుని మనం చపాతీలను రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ కదా. మెత్తగా వస్తాయి, చాలా మెత్తగా ఉంటాయండి ఇవి. హాట్ వాటర్తో మనం కలుపుకోవడం వల్ల చాలా మెత్తగా వస్తాయి. పాలతో కూడా కలుపుకోవచ్చు, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ వాటర్తోనే చేసాను కదా, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూడండి చపాతీలు కూడా రెడీ అయిపోయినాయి, మనం సర్వ్ చేసేసుకుందాము. చూడండి అంతేనండి, చాలా ఈజీ. కార్తీక మాసంలో చాలా ఈజీగా చేసుకో.